అప్పాజీతో మంత్రాంగం, తెనాలి రామకృష్ణ కథ. మహామంత్రి తిమ్మరసు వారి కబురు అందుకుని వారి భవనంలో వారిని కలుసుకున్నాడు రామకృష్ణుడు. ఆయన్ని రాయలవారు పితృగౌరవంతో అప్పాజీ అంటారు. విజయనగర సామ్రాజ్యంలో సామాన్య ప్రజానీకానికి కూడా ఆయన అప్పాజీగా సుపరిచితులు. అప్పాజీ వారు రామకృష్ణుడిని ఆదరంగా పలకరించి, మీ నాన్న గార్లపాటి రామన్న నేను ఒకే గురువు దగ్గర విద్యాభ్యాసం చేశాం. ఆయన ధాన్యకటకంగా ఖ్యాతి చెందిన అమరావతిలో మంత్రిగా చేశాడు. నేను ఈ విజయనగరం వచ్చేశాను. రాజకీయ కార్యభారాల వల్ల ఆ తరువాత మీ నాన్నని కలవటం కుదరలేదు. ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే అతన్ని చూస్తున్నట్లు ఉంది రామకృష్ణ అన్నారాయన. రామకృష్ణుడు తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, అంతా మీ అభిమానం అప్పాజీ అన్నాడు. అప్పాజీ వారు నిర్లిప్తంగా చూస్తూ, ఒక్క విషయం నిన్ను హెచ్చరించడానికి పిలిపించాను నాయనా. రాజుల జవరాళ్ల చిత్తాలు క్షణక్షణం మారుతూ ఉంటాయంటారు. నువ్వు వచ్చి రాగానే రాయలవారి గురువు తాతాచార్యులు వారితో గొడవ పెట్టుకున్నావు. అంతకు ముందెప్పుడో పింగళ సూరనని అవమానించావు. ఇప్పుడు భట్టుమూర్తిని పరాభవించావు. నీ ద్వారా వాళ్ళ అహంకారం గర్వం అడిగినందుకు ఇప్పుడు రాయలు నువ్వంటే సంతోషంగానే ఉన్నాడు. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు నాయనా. మన నుదుటి వ్రాత బాగుండకపోతే తాడే పామే కాటేస్తుంది. రాయలువారి కొలువుకూటం పరమపద సోపానపటం వంటిది. ఆ వైకుంఠపాణిలో పైకెక్కించే నిచ్చెనలు ఉన్నాయి, ఏమరపాటును ఉంటే కాటేసి పడదోసే పాములు ఉన్నాయి. జాగ్రత్త అని హెచ్చరించాడు గంభీరంగా. కాటేసే ఆ పాముల్ని వెనక నుంచి ముందుకు తోస్తున్నవారెవరు అప్పాజీ అని అడిగాడు రామకృష్ణుడు నిబ్బరంగా. అప్పాజీ వారు ఒకే ఒక మాటలో బహుమని సుల్తాన్లు అని చెప్పారు గంభీరంగా. ఆ ఒక్క మాటతో విషయం యావత్తు రామకృష్ణుడికి అవగతమైంది. అనేక శతాబ్దాల తరువాత దక్షిణాపథంలో హిందూ సామ్రాజ్యం వేళ్ళూనుకుంది. దాన్ని నాలుగు చెరుగులకి విస్తరింపజేస్తున్నాడు. ఆంధ్రభోజుడిగా ఖ్యాతి చెందిన కర్ణాటక ఆంధ్ర సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు మహాసామ్రాజ్యాన్ని కూకటివేళ్లతో కూలదోయడానికి బహుమని సుల్తానులు ఏ చిన్న అవకాశాన్ని వదులుకోరని, ఆత్మీయుల మధ్య చిచ్చు రగిల్చి ఆ దావాగ్నిలో రాయల సామ్రాజ్యాన్ని దహించి వేయటానికి పాచికలు విసురుతున్నారని రామకృష్ణుడికి అర్థమైంది. రామకృష్ణుడు చొప్పున ఆలోచనలోంచి తేరుకుని మందహాసం చేస్తూ, ఈ కప్పలు ఉత్తిత్తి బెకబెకలే తప్ప నన్ను ఏమీ చేయలేవప్పాజీ. అయినా కాళికాదేవి గొంతుకడ్డం పడిన వికటకవిని నా ముందా ఈ బెకబెకలు వికవికలు? మీరు కాస్తంత అండగా ఉండండి చాలు, వాళ్ళని వీళ్ళని చెడుగుడు ఆడేస్తా అన్నాడు. సరిగ్గా ఆ చివరి మాటలు విన్న అప్పలాచార్యులు, వామ్మో చెడుగుడే అయితే చచ్చామే అనుకుంటూ బయటికి పరిగెత్తాడు. చూశావా అన్నట్లు అప్పాజీ కొనసైగ చేస్తే చూశానన్నట్లు తల పంకించాడు రామకృష్ణుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.